ఒక చారిత్రక నిర్ణయంలో రాజ్యసభ వక్ఫ్ సవరణ బిల్లు రెండు సున్నా రెండు ఐదుని ఆమోదించింది. పన్నెండు గంటల చర్చ తర్వాత ఈ బిల్లు నూట ఇరవై ఎనిమిది ఓట్ల అనుకూలంగా, తొంభై ఐదు ఓట్ల వ్యతిరేకంగా ఆమోదించబడింది.
The bill is passed.
ఈ సవరణ వక్ఫ్ ఆస్తుల నిర్వహణలో పారదర్శకతను పెంచడం, వారసత్వ ప్రదేశాలను రక్షించడం మరియు సామాజిక సంక్షేమాన్ని ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది ముఖ్యంగా విధవలు మరియు విడాకులు పొందిన ముస్లిం మహిళల ఆర్థిక మరియు సామాజిక స్థితిని మెరుగుపరచడానికి ప్రయత్నిస్తుంది. ఈ చారిత్రక నిర్ణయం భారతదేశంలో వక్ఫ్ ఆస్తుల పాలనలో ఒక ముఖ్యమైన అడుగు. మీరు మా కంటెంట్ను ఆస్వాదిస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Rishi Varta మూడు అరవైను సబ్స్క్రైబ్ చేయండి.